పట్టుకొని.
ఎండు బిడ్డలు గర్రా కదా పట్టేనమ్మా పెట్టిన మాల తిరటకొండానా అడు పెట్టిన మాల తిరటకొండానా బాగా చూసిన పాల్గొనమ్మా. రాయల వాళ్ళ పట్టుకొని ఏ గలవర బయలవత్రాడా అడు పరుగు పరుగు మంటాయమ్మ పరుగెట్టే కొట్టాడయమ్మ పరుగెట్టే కొట్టాడయమ్మ. అడు పరుగు పరుగు మంటాయమ్మ పరుగెట్టే కొట్టాడ గోపన్న పరుగెట్టే కొట్టాడ గొల్లబాయ. రమయ్య గోపాల గోపన్న రమణ పిలిచిన గోపన్న రమణ పిలిచిన కొలలబాయి. కొరడా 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 రామయ్య గోపన్న రమణ పిలిచారు రమణ పిలిచారా. కొరడా కొరడా కొలల కొరడా కొలల కొరడా రామయ్య గోపన్న రమణ పిలిచారు రమణ పిలిచారు.
అయ్యి బాబోయ్, రేపు మాకు అది కాళ్ళు మీద కొట్టేసావు కర్రచ్చుకుని.
ఏ కాళ్ళు కూడా ఏనా
అయ్యి బాబు, కాళ్ళు ఇరిపోయి చూడరా బాబు.
ఇరిపోతే ఇలాగ బాబు,
ఏ నిద్ర మాకు ఎలా నాడాలి
కాలు ఇరిపోతే ఇలా పింఛను వచ్చేదిలే. ఏ పింఛను వచ్చేదిలే.
రే? పింఛన్ వస్తుందా?
ఓ
నిద్ర మాకు పింఛన్ రాస్తలేదు ఇప్పుడు,
రాత్రి కాలు ఇరిపోతే వేస్తారు.
రాయరు ఇప్పుడు. ఇరిగిపోయిన అలా కూడా వచ్చింది.
ఒరే కాలు ఇరిపోతే దాన్ని ఉంది.
ఓయ్, దానికి ఉందిరా.
రేపు పొద్దున్న మంగళవారం
రేపు మంగళవారం అయితే ఏంటి ఇక్కడ ఏం కాళ్ళు ఏం కాళ్ళ?
బోలు దొరుకుతాయి. కోళ్ళు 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 కోళ్ళే, కోడి కోళ్ళు మేకాలు.
కోడి కాళ్ళు మేకాళ్ళునా?
అమ్మని ఏ సెట్టవా అది పందుకోలు కట్టావు.
అది సూట్ అవుతుంది వాడికి. అయ్ ఆడి సూట్ అయ్యేలాగుంటే నడిచి వెళ్ళిపోతున్నాడు తణుకు.
పందుకోలు తీసుకుని వెళ్ళిపో.
ఓర్మి కోడిపిల్లలు రేపు కూడా దాటున్నాడు.
రాడవరా
ఆడి పొడుగ్గా ఉండాలి.
పొడుగ్గుండాలా మంచిదే.
ఓహో,
అయ్యి బాబోయ్, జనమేటర్ బాబు ఎంతమంది ఉన్నారు?
యారా ఎక్కడున్నారా?
అయ్యి బాబు పెసెట్ మీద ఉల్లిపాయ మొక్కలాగా ఉన్నారా?
ఏంటి పెసరట్టు మీద ఉల్లిపాయ ముక్కల్లా ఉన్నారా?
ఉల్లిపాయ మొక్కలాగా ఉన్నారా? అమ్మని అమ్మ
ఏయ్ ఎవలమ్మ అవలమ్మ అవలమ్మరా
నీ అమ్మ తిట్టాడా?
వాళ్ళు ఎవరు అంటున్నా? ఎవరు అంటున్నారా?
ఇలా అమ్మనే.
వీళ్ళ అమ్మనా?
ఓ ఓయ్ వాళ్ళమ్మాయి అమ్మ,
మరి మీ అమ్మనంటారా? ఇటు వాళ్ళ అమ్మ శబాస్రా, వాళ్ళ చెల్లి మీ చెల్లె, వాళ్ళ తమ్ముడు మీ తమ్ముడే, వాళ్ళ నాన్న ఆ మీ నానే, ఆ వాళ్ళ ఆవిడి
మా అమ్మ, వాళ్ళ చెల్లి మా చెల్లె, వాళ్ళ తమ్ముడు మా తమ్ముడే, వాళ్ళ నాన్న మా నాన్నే, ఓ అలా ఆవిడే మా ఆవిడే,
ఏంటంటున్నా? వాళ్ళ ఆవిడ మీ ఆవిడ, నే ఇద్దరు మాకు. రే మళ్ళీ చెప్పారు ఒకసారి.
వాళ్ళ అమ్మ అమ్మ, వాళ్ళ చెల్లి మా చెల్లె,
అలా మీ అమ్మ, అలా అలా మీ నానే, వాళ్ళ తమ్ముడు మీ తమ్ముడే.
వాళ్ళ తమ్ముడు మా తమ్ముడే, వాళ్ళ ఆవిడ మా ఆవిడే.
ఏయ్ నీ ఇద్దరు మాకు తప్పురే నాయన.
అంటే ఒప్పుకుంటలేదు. ఒరే సారీ అప్పుడే అవుతాయి. ఒరే ఓయ్ తప్పు తప్పు అయిపోయింది.
రే అలా కాదురా నాయన, వరుసలు వెళ్ళిపోకు.
ఓ వద్దే బాగాలేదు బాబు, వరుస బాగుంటలేదు, మళ్ళీ మారిపోతున్నారు.
అవును.
ఓ ఏ ఎందుకు వచ్చిన బతుకురా, అసలు బాగుంటలేదురా.
ఓయ్ యారా పాప నీ బతికారా? యారా పాపం
ఏం బాగుంటలేదు అంటే వీటి.
యా నీ బతికా అంటున్నాను.
అయ్యి బాబోయ్, పొద్దునంత బిజినెస్ ఏమో.
యా బిగినెస్ ఏంటో బిగినెస్?
ఓ కూరగాయల వ్యాపారం.
ఓ
పొద్దునంత సాయంత్రం ఇంటికి వచ్చేస్తాను.
అమ్ముకుని ఇంటికి వచ్చేస్తావు.
వచ్చాక అని చెప్పి పడుకుందామంటే గురువు గారు ఫోన్ చేస్తున్నారు.
కొంచెం పడుకుందామంటే
మామూలుగా రెండింటికి మొదలెట్టేస్తున్నారు.
అవునులే, దగ్గరైనా అదే టైం, దూరమైన అదే టైం.
ఓ దూరం మీద టైం ఇక్క వచ్చేస్తుంటే కానీ చెప్పి కూర్చోబెడతలేదు, కానీ చెప్పి పడుకో పెడతలేదు. తెల్లారులు సంబరమే.
సంబరమా? ఏ తెల్లవారులు అంటే ఏడన్నావని
ఓ తెల్లారులేసి సంబరం చేయబెట్టి కానీ చెప్పి కూర్చుని వెళ్ళిపోతావా?
ఏ తెల్లవారులు చేయాలి కదరా మరి, వచ్చాక తప్పదు మనకి.
నేనే తెల్లారులు అంటున్నాను అందుకే.
అలాగే అంటున్నావా?
సగంలో
ఏయ్
ఏ అయ్యి బాబోయ్ ఎంత బతుకురా చిచ్చి.
ఏరా నీ బతికారా?
అరే వద్దరు మధ్య బతుక వద్దురా,
వద్దురే మంది బతికే వద్దురా,
వద్దరే మధ్య బతుక వద్దురా,
వద్దురే మంది బతికే వద్దురా, ఆ గొల్లవాడి బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా, ఆ గొల్లవాడి బతుకురా, ఆ కొన్న కొనల్లోనా, రాలు రబ్బల్లోనా, ఓ మందల్లోనా, ఆ గొల్లవాడి బతుకురా.
ఎందుకు వచ్చిన బతుకురా, గొల్లవాడి బతుకురా, మాయముండా బతుకురా, కొండ కోనల్లోన రాలో రప్పల్లోన ఆవో మందుల్లోన ఎందుకు వచ్చిన బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా?
ఎరా నీ బతుకురా?
అది కూడా విడిపోతే, ఇది కూడా పడిపోతే.
అడగడు లేగిడిపోతా, ఇడిగడు లేగిడిపోతా, ఆ వద్దురే మంది బతికే వద్దురా,
వద్దరు మధ్య బతుకు వద్దరా, వద్దరు వద్దరా మధ్య బతుకు వద్దరా,
ఆ వద్దురే వద్దురా మంది బతికే వద్దురా, ఆ గొల్లవాడి బతుకురా, ఎందుకు బతుకురా?
ఎందుకు వచ్చిన బతికిరా, ఎదవా బతికిరా. సాపి అండి
సుడ తెచ్చుకుని మర్చిపోయి ఇయ్యాల.
ఇచ్చి కూడా ఎవరు లేరండి ఇక.
ఒరేయ్ మీ బతుకే బంగారం ఉంది కదరా.
ఓయ్ ఎందుకు బతికిరా? ఛీ అసలు బాగుంటలేదు.
ఏరా
అందరూ షుగర్ లాగా ఉంది మీకు అందరికీ.
ఎవడ సొగరు ఎవడ సొగరా ఎవడికి సొగరు?
అమ్మ నీ అమ్మ, నీ అమ్మ కాదు,
ఏయ్ మాట్లాడితే నీ అమ్మ నీ అమ్మ అనుకో.
నీ అమ్మ కాదురా, మాయమ్మ రసగుల్లా.
మరి చేతనం ఇంకా సందడి తినలేదా?
నేను తినలేదు, మీరు తిన్నారు కదా.
నాకు ఇట్టారా వెనకలు మాకేసారు.
వెనకాల తెచ్చి మీకు వేసాడు. ఏ నీతో మాకు ఎందుకు మరి రాజుగారు ఇంకెత్తారు?
నీ బతుకు గురించి చెప్పలేదరా నాకు.
ఏదో బతుకు ఎందుకు సోకు లేదు, ముద్దు లేదు, ముచ్చట్లు లేవు.
ఎరా ఊరి మీద సరిపోతుందా?
ఊరి మీద సరిపోతుంది మనకి వ్యాపారం. గురువు గారు ఒంటి గంటకే ఫోన్ చేస్తున్నాను ఎంత దూరం వెళ్ళినా అని.
ఈ ఎదర ఇంకా ఉందా మనకి?
దశమికి బాగుంటుంది పట్టుకొని
వాళ్ళింటి ఇల్లు ఇల్లు మొఖం చూడు.
ఇంటికాడ తాడ చెప్పి ఐదాలు ఇరవై ఒకటి నుంచి ఊరి మీద ఎక్కమంత పని.
ఆహా ఒరే ఇరవై ఒకటి కాదు పంతొమ్మిది నుంచి ఉన్నాయి మనకి.
మళ్ళీ మొదలెట్టేసారు పంతొమ్మిది వరకే. ఒరే నీతో మాకు ఎందుకని మరి రాజుగారు ఇంకెత్తాను?
ఏకైతే
యమండే యమండే రాజోల రాజోల,
అయ్యవండి అవండి రాజులా రాజులా,
యమండే యమండే రాజోల రాజోల,
అయ్యవండి అవండి రాజులా రాజులా,
దాయ శ్రీవేల రాజోల రాజోల,
ఆ దరిద్రవేల రాజులా రాజులా,
ఎవరే శ్రీ కారణే రాజోల రాజోల,
ఆ వృద్ధి రాజులా రాజులా,
యమండే యమండే ఊరజోగర ఊరజోగర,
అయ్యవండి
యమండే యమండే ఊరజోగర ఊరజోగర,
అయ్యవండి
ఎవరే శ్రీవేల ఎవరి శ్రీవేల ఎవరి శ్రీవేల, కవినా కర్రలు ఒకసారి చెప్ప ఒకసారి చెప్ప, ఎన్నడ ఎవరమోగన ఎవరమోగన. అయ్య బాబోయ్ అమ్మని అమ్మ
ఎరా ఏయ్ మాట్లాడితే అమ్మని అమ్మ అమ్మని అమ్మ నీ ఊత మీద పెడితే ఇంటికి పెట్టుకుని రావాలి దాన్ని.
ఏహన ఊత పదమది ఎక్కడైతే
కూడా తీసి తెచ్చుకున్నావు అనుకో, పలత పలతగా మొన్న చేయించింది మా అమ్మ కత్తిపేట ఐదు కేజీలు ఎట్టి చేపను తరగడానికి.
అబ్బా ఎందుకు వద్దులేరా బాబు.
అమ్మని అమ్మ ఇంకోసారి అన్నావు అనుకో, నీ తలకి చేప తిరిగినట్టు తరిగేద్ది ఏమనుకున్నావు?
మీ ఇంటికి రాని, నీ జోలికి రాని,
నా జోలు సరిపోతుంది నీకు, జోలు సరిపోతుంది నీకు.
నీ జోలికి రాను. అమ్మని అమ్మాయి
అది
రే తగులుతుందండి.
అది
ఇప్పుడు నీకు ఒక్కొక్క రోజు వచ్చిందమ్మా, తర్వాత నాకు ఒక రోజు వస్తుంది.
అరే అది నువ్వు కుక్క అంటే ఇవ్వాలా?
ఏది ఒక్కొక్క రోజు వచ్చింది అన్నాను నేను.
అదే నీ రోజు ఇవ్వాలా?
నా రోజు నువ్వు కొట్టి రోజు నీది. అమ్మనికి అమ్మ మొదలు
ఏయ్ పందిరాడిపోద్ది.
ఏ హత్త మళ్ళీ
ఏ వేస్తావు తెల్లారుతా నువ్వు వేసేటప్పటికి.
పందిరి. అయ్యో ఇంతకీ మరి రాజుగారు ఎక్కడ ఉన్నారో?
మీరు అది రకం సార్ చూడరా.
రాజుగారు
ఉంటారు రాజుగారు ఎక్కడ ఉంటారా?
రాజుగారు ఎక్కడ ఉంటారా?
ఒరే రే కుర్చీల కింద బెంచీల కింద ఉంటారా?
ఓయ్ మరి ఎక్కడ ఉంటారు రాజుగారు?
ఒరే గోపన్న, మన రాజుగారు కచేరీ సాగుట్లో ఉంటారా?
కచ్చ కింద
కచ్చా కింద ఉంటారు. కచ్చా కింద.
కచ్చ మన
అరే కచ్చా కింద కాదు, కచేరీ సాగుట్లో.
ఓహో, అక్కడ తీర్పు చెప్తా ఉంటారు.
అదరా పది మంది తీర్పు చెప్తారు కదా.
అదేమి నువ్వు మీ ఆవిడ ఇడిపోతే వెంటనే కలిపేస్తా.
ఆ నేను మా ఆవిడ ఇడిపోతా, నేను మా ఆవిడ ఇడిపోతా. నువ్వు చూసావా?
అయ్యో గాలి ఇడిపోతా ఎమ్మని తప్పుగానా ఒక గాలి ఇడిపోతే కలుపుతారు అన్నాను నేను.
నువ్వు చూసావా? ఒక ఇంకా అంత దూరం వెళ్ళలేదు కానీ మేము మొన్న అయింది కదరా, కంగారేట్రా ఇడిపోయి వెళ్తాంలే.
ఎలకలైతేనే ఈ మనకి ఎందుకు సుప్రభాతం?